చైనా, హాంకాంగ్, దక్షిణ కొరియాలో తుఫాన్ బీభత్సం సృష్టిస్తోంది. వందలాది భవనాలు ధ్వంసమయ్యాయి. గంటకు 150 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వీస్తున్నాయి. హాంకాంగ్లో 400 విమానాలు రద్దయ్యాయి కూడా. తుఫాన్ బీభత్సానికి దక్షిణ కొరియాలో 17 మంది మృతి చెందారు. ముఖ్యంగా చైనాలోని పలు ప్రాంతాలను వైఫా తుఫాన్ అతలాకుతలం చేస్తోంది. హాంకాంగ్లో అతిపెద్ద వర్షాలు కుమ్మేస్తున్నాయి. గంటకు 150 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తూ బీభత్సం సృష్టిస్తున్నాయి. ఈ ప్రకృతి విపత్తులో 400కు పైగా భవనాలు ధ్వంసమయ్యాయి. వందలాది చెట్లు నేలకూలాయి. విమాన రవాణా సేవలు కూడా తీవ్ర అంతరాయం కలిగింది. వైఫా తుఫాన్ చైనా దక్షిణ తీర ప్రాంతాలను కూడా తీవ్రంగా ప్రభావితం చేసింది. భారీ వర్షాలు, ఎదురుగాలులు విరుచుకుపడడంతో పెద్ద ఎత్తున ఆస్తి నష్టం జరిగింది. హాంకాంగ్లో గంటకు 100 మైళ్ళకు పైగా వేగంతో వీచిన గాలులు విద్యుత్ సరఫరాను సర్వనాశనం చేసింది. రోడ్లు, రవాణా వ్యవస్థలు స్తంభించిపోయాయి. ప్రజా రవాణా సేవలు కూడా నిలిచిపోగా పాఠశాలలు, కాలేజీలను అధికారులు మూసివేశారు. ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలివెళ్లాలని, అనవసర ప్రయాణాలు చేయవద్దని హాంకాంగ్ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. అదే సమయంలో చైనా ఆర్థిక వ్యవస్థపైన తుఫాన్ ప్రభావం చూపింది. ముఖ్యంగా హాంకాంగ్ వంటి అభివృద్ధి చెందిన నగరంలో భారీ బిల్డింగులు నేలమట్టమయ్యాయి. ఇలాంటి తుఫాన్ బీభత్సం దక్షిణ చైనా, హాంకాంగ్లో ఇటీవల సంవత్సరాల్లో సంభవించిందని అత్యంత తీవ్రమైన ప్రకృతి విపత్తుల్లో ఒకటని చైనా అధికార యంత్రాంగం భావిస్తోంది. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో అత్యవసర సేవలు, సహాయక బృందాలు ప్రజలను కాపాడేందుకు, ధ్వంసమైన ప్రాంతాలను శుభ్రపరిచేందుకు రంగంలోకి దిగాయి. చైనా, హాంకాంగ్లోని ప్రజల జీవన విధానంపై తుఫాన్ తీవ్ర ప్రభావం చూపగా ప్రస్తుతం సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. అటు వైఫా తుఫాన్ వియత్నాంకు కూడా చేరుకునే అవకాశం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు.